హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉదయం నేను వీడియో పెడుతూ pakistan గనక మన భారతదేశం మీద మిసైల్స్తో దాడి చేస్తే ఫస్ట్ వాటిని డిఫెండ్ చేసుకుంటుంది భారతదేశం. ఆ తర్వాత INS Vikrant కానీ ఐఎన్ఎస్ విక్రమాదిత్య కానీ, అంటే ఫ్లీట్ క్యారియర్స్ నుంచి డెఫినెట్గా మనం pakistan లో ఉన్న కరాచీ పోర్ట్ మీద దాడి చేస్తాము అన్న విశ్లేషణ నేను చెప్పడం జరిగింది. మీలో ఎంతమందికి గుర్తుందండి నేను ఆ విషయం చెప్పడం? ఎంతమంది చూశారు ఈరోజు నేను పెట్టినటువంటి ఉదయం పెట్టినటువంటి వీడియో? ఒకసారి కామెంట్ సెక్షన్లో రాయండి. అది జరుగుతుందా లేదా? కాదు, జరిగింది. ఎస్, జస్ట్ కాసేపటి క్రితమే INS Vikrant నుంచి బయలుదేరిన మన భారతదేశానికి చెందిన అతి భయంకరమైన డ్రోన్లు, క్షిపణులు డైరెక్ట్గా కరాచీ పోర్ట్ మీదకి వెళ్ళి విరుచుకుపడ్డాయి. కరాచీ పోర్ట్లో ఆగి ఉన్నటువంటి పది భారీ కార్గో షిప్పులను బద్దలు కొట్టి వాటిని నీళ్లలో ముంచేశాయి. సో త్రివిధ దళాలు రంగంలోకి దిగాయి. ఫుల్ ఫ్లెడ్జ్ యుద్ధం అనేది జరుగుతోంది. అంటే జమ్మూ కాశ్మీరు, పంజాబ్, రాజస్థాన్ ఆ ప్రాంతంలో గ్రౌండ్ బేస్ నుంచి భారత సైన్యము pakistan వాళ్ళ కాల్పులకు ధీటుగా జవాబిస్తూ ఉంటే ఆకాశం గుండా వెళుతున్నటువంటి మిసైల్స్ pakistan ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను lahore లో బద్దలు కొడితే, అలాగే ఇస్లామాబాదులో కూడా పేలుళ్ళు, మన మిసైల్స్ అతి భయానకమైన శబ్దాలను, మంటను సృష్టిస్తూ బెంబేలెత్తిస్తూ అక్కడున్న ప్రజలను వీధుల వెంట పరిగెత్తిస్తూ ఉంటే, ఇస్లామాబాద్ అంటే చిన్న ఊరు కాదండి, pakistan క్యాపిటల్ సిటీ అది. అది జరుగుతూ pakistan ప్రధానమంత్రి పారిపోతూ ఉంటే, మరోపక్క నేవల్ బేస్ కూడా రంగంలోకి దిగింది. INS Vikrant ఫ్లీట్ క్యారియర్ అక్కడి నుంచి అన్నట్టు ఎయిర్ గుండా వెళుతూ ఉన్నప్పటికీ మిసైల్స్ మన భారత నౌకాదళము ఇప్పటి వరకు ఫ్లీట్ క్యారియర్ మీద ఉన్న విమానాలను ఇంకా ఉపయోగించలేదు. ఫుల్లీ లోడెడ్ విమానాలు INS Vikrant మీద, ఐఎన్ఎస్ విక్రమాదిత్య మీద ఉన్నాయి. అవి కూడా వెళ్ళి ఒక్కసారి దాడి చేశాయా మసే అంటే మసైపోతుంది pakistan. సో ఇంకా అవి రంగంలోకి దిగలేదు. జస్ట్ INS Vikrant నుంచి ప్రెసెషన్ గైడెడ్ మిసైల్స్ని, ప్రెసెషన్ గైడెడ్ డ్రోన్స్ని పంపించి కరాచీ పోర్ట్ మీద దాడి చేసింది భారత నౌకాదళం. ఒక్కసారిగా pakistan కు చెందిన పది భారీ నౌకలను సముద్రంలో, అరేబియా సముద్రంలో ముంచేసరికి pakistan బెంబేలెత్తిపోతోంది. ఇక నెక్స్ట్ కరాచీ పోర్ట్ నుంచి ఒక షిప్ బయటికి వెళ్లాలన్నా, కరాచీ పోర్ట్ లోపలికి ఒక షిప్ వేరే దేశం నుంచి రావాలి అన్నా గజగజ వణికే పరిస్థితి. సో pakistan ఆర్థికంగా అతి భయంకరంగా పతనం అవబోతోంది. ఒక్క రోజులో కరాచీ పోర్ట్ మీద ధ్వంసం చేసినటువంటి ఒక్క చిన్న దాడికే pakistan ఆర్థిక వ్యవస్థ కుప్పకూలబోతోంది. ఇక ఇదే గనక యుద్ధం ఇదే రేంజ్లో రెండు రోజుల పాటు సీరియస్గా కనుక కొనసాగిందా pakistan పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. కాకపోతే ఇది ఇంకా ఫుల్ ఎస్కలేట్ అవ్వకుండా అడ్డుకోవడానికి, కాపాడడానికి అమెరికా రంగంలోకి దిగింది. ఇంకా చాలా చాలా దేశాలు రంగంలోకి దిగి pakistan కు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నాయి. భారత్కు నచ్చజెప్తే భారత్ వినదు. ఎందుకని? సివిలియన్స్ని మేము ముట్టుకోలేదు, pakistan ఆర్మీని మేము ఫస్ట్ అసలు టచ్ చేయలేదు, వాళ్ళ జోలికి వెళ్ళలేదు, మా పహల్గాములో మా టూరిస్టులను, నిరాయుధులను, అమాయకులను తీవ్రవాదులు పొట్టన పెట్టుకున్నారు. Pakistan వెనక ఉండి మరీ నడిపించింది, Pakistan హస్తం ఉంది, Pakistan లో ఉన్నటువంటి తీవ్రవాద క్యాంపులున్నాయి, వాటిని ధ్వంసం చేయండి, ఆ తీవ్రవాదులను అప్పగించండి అని చెప్పి భారత్ మాట్లాడితే Pakistan సరైన సమాధానం ఇవ్వకుండా మేము మీ నెత్తి మీద అణువాయుధాలు వేస్తాము, మిమ్మల్ని నాశనం చేస్తాము అని భారతదేశానికే హెచ్చరికలు చేశారు Pakistan మంత్రులు, Pakistan ప్రధాని, Pakistan ఆర్మీ చీఫ్ జనరల్. వీళ్ళందరూ గత పది పన్నెండు రోజులుగా భారతదేశానికి హెచ్చరికలు చేస్తూ బెదిరిస్తూ ఇవన్నీ చేశారు. ఒరే మేమురా నాయన బాధితులము, పహల్గాములో అమాయకులను చంపారా, మేమురా భారతదేశం రా బాధితులము, మేము ఇట్లా బాధపడ్డాము, మాకు ఆన్సర్ ఇవ్వండి అని చెప్పి మేము అడిగితే మీరు సమాధానం ఇవ్వకుండా మళ్ళీ మమ్మల్ని ఏదో బెదిరించే ప్రయత్నం చేస్తారా అని చెప్పి Pakistan మీదికి భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ను ప్రయోగించి వాళ్ళ తీవ్రవాద స్థావరాలను నేలమట్టం చేసింది, కుప్పకూల్చి పారేసింది. వంద మంది దాకా తీవ్రవాదులను చీల్చి పారేసి వాళ్ళను జన్నత్కు పంపించింది భారత సైన్యం. సో అక్కడితో Pakistan ఆగుతుందంటే ఆగదు. ఏదో కొంత బొంబార్డింగ్ ఏదో చేసి, ఎలాగూ చేస్తున్నారు కదా బొంబార్డింగ్ జమ్మూ కాశ్మీర్లో, అట్లా బొంబార్డింగ్ చేసి పిచ్చిపట్టినట్టు ఆపుతారా అంటే కాదు. బొంబార్డింగ్తో సరిపెట్టకుండా, అంటే హోవిట్జర్స్ ఉపయోగించి అక్కడితో సరిపెట్టుకోకుండా, అంటే ట్యాంకర్లు ఉపయోగించి షెల్స్ బొంబార్డింగ్ చేస్తున్నారు, అక్కడితో ఆపకుండా మిసైల్స్ దాడి చేయడానికి, డ్రోన్స్తో దాడి చేయడానికి Pakistan ప్రయత్నం చేసింది. Pakistan ప్రయత్నం చేసింది గురువారం ఉదయం నుంచి ప్రయత్నం. ఆ ప్రయత్నాన్ని ఎప్పటికప్పుడు భారత ఎస్ ఫోర్ హండ్రెడ్ సుదర్శన చక్ర కవచం, ఎస్ ఫోర్ హండ్రెడ్ సుదర్శన కవచం అడ్డుకుంది, బద్దలు కొట్టింది. ఈవెన్ జమ్మూ మీద కూడా ఎనిమిది మిసైల్స్తో ఒక రెండు గంటల క్రితం Pakistan దాడి చేయబోతే ఆ ఎనిమిది మిసైల్స్ను కూడా నిర్వీర్యం చేసి పారేసి గగనతలంలోనే రాత్రి సమయంలో కూడా బద్దలు కొట్టేసింది భారత ఎస్ ఫోర్ హండ్రెడ్ సుదర్శన. ఇన్ని జరుగుతున్నా గానీ Pakistan కు బుద్ధి రావడం లేదు. సో తప్పులు చేస్తున్నది మొత్తం Pakistan. సో గట్టిగా భారతదేశానికి వేరే దేశాలు ఏవి కూడా ఇప్పుడు చెప్పే సాహసం చేయడం లేదు. కాకపోతే ఈ ఎస్కలేషన్స్ ఇవన్నీ ఇంకా పైకి వెళ్ళకూడదు, తగ్గించండి, ఆపండి, రెండు దేశాలు సంయమనం పాటించాలి ఇవన్నీ చెప్తూ ఉన్నారు. కానీ ఎవడు సంయమనం పాటించాలి? Pakistan వాడు సంయమనం పాటించాలి, వాడు ఆపాలి, వాడు ఆపితే మనం ఆపుతాం. మనోళ్ళు ఎలా చేస్తున్నారు యుద్ధం అంటే, నువ్వు ఎంత చేస్తే నేను ఎంత చేస్తాను అంటున్నారు. నీకంటే ఎక్కువ చేయను, నీకంటే తక్కువ చేయను, నువ్వేం చేస్తే దాన్ని నేను తిప్పికొడతాను, ప్లస్ నువ్వు అలా వచ్చినందుకు గాను మళ్ళీ నేను శిక్షిస్తాను. ఇది భారతదేశము వేసుకున్నటువంటి వ్యూహం. ఆ కోణంలో వెళ్తోంది. అంటే not a penny more, not a penny less అని చెప్పి ఒక నావెల్ ఉంటుంది. ఒక్క రూపాయి తక్కువ కాదు, ఒక్క రూపాయి ఎక్కువ కాదు అని. సో కరెక్ట్గా నువ్వు మిసైల్స్ ప్రయోగించావు కదా, ఓకే, వాటిని నేను నిర్వీర్యం చేస్తాను, ఫస్ట్ మమ్మల్ని మేము రక్షించుకుంటాం, నువ్వు అవి ప్రయోగించినందుకు గాను నేను నిన్ను శిక్షిస్తాం. ఎట్లా శిక్షిస్తాం? నీ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను మేము బదలు కొట్టేశాం. మళ్ళీ నువ్వేం చేసావు? ఆగకుండా జమ్మూ మీదకి వచ్చావు కదా, ఓకే సరే, మేము జమ్మూలో బ్లాక్అవుట్ పెట్టాము, ప్రజలందరినీ కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాం, నువ్వు జమ్మూ మీదకి మిసైల్స్ ప్రయోగించినందుకు గాను సరే వాటిని మేము ధ్వంసం చేశాము, బట్ నువ్వు ప్రయోగించినందుకు గాను కరాచీ పోర్టు మీద దాడి చేస్తాము అని చెప్పి కరాచీ పోర్టు మీద భారత సైన్యం దాడి చేసింది. ఇస్లామాబాద్లో బాంబుల వర్షం కురిపించింది. అయితే ఇప్పటివరకు సామాన్య ప్రజల మీద, సామాన్య ప్రజల బిల్డింగ్స్ మీద ఎక్కడ కూడా భారత సైన్యము బాంబుల వర్షంగానే అవేవి కురిపించలేదు. చాలా చాలా టార్గెటెడ్గా ప్రెసెషన్ ఉపయోగిస్తూ దాడులు చేస్తోంది భారత సైన్యం.
అంటే pakistan ప్రధాని బెంబేలెత్తిపోయి భయపడి తన కొంప వదిలేసి పారిపోయే విధంగా భారత సైన్యం చేసింది. పారిపోయాడు దెబ్బకు వన్ అండ్ హాఫ్ డే కూడా కాలేదు, వన్ అండ్ హాఫ్ డే కూడా కాకముందే పారిపోయాడు pakistan ప్రధాని. మరోపక్క భారత ప్రధానమంత్రి ఏమో ధైర్యంగా యాభై ఆరు అంగుళాల ఛాతితో నిలబడి త్రివిధ దళాలను ముందుకు నడిపిస్తూ ఉన్నారు. కరాచీ పోర్ట్ ఒక్కసారి వల్నరబుల్ అయ్యేసరికి ఇక ఎవరు కూడా కరాచీ లోపలికి రావాలి అన్నా, అంటే ఏ దేశమైనా సరే తమ నౌకలను కరాచీ పోర్టుకి పంపించాలి అన్నా అవి భయపడతాయి. ఎందుకంటే ఒకసారి ఇట్లా ఫుల్ ఫ్లెడ్జ్ యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు అది నీ నౌకనా, నా నౌకనా, లేకపోతే ఫలానా అమెరికా వాడి నౌకనా, టర్కీ వాడి నౌకనా, ఇవన్నీ ఏం చూడరండి. నీ ఎవడి నౌక అయితే ఏంటి, అక్కడ పోర్ట్ లోపల ఉంది అని అంటే పోవాల్సిందే. నెక్స్ట్ ఫుల్ ఫ్లెడ్జ్ యుద్ధం వచ్చిందంటే ఇప్పటికింకా టార్గెటెడ్గా ఒక ప్రెసిషన్తో కొడుతూ ఉన్నారు. pakistan కు చెందినటువంటి నౌకలను కొడుతూ ఉన్నారు, ఆ కార్గో షిప్స్ని ధ్వంసం చేస్తూ ఉన్నారు. పది కార్గో షిప్స్ ధ్వంసం చేశారు అని అంటేనే మిలియన్ల కొద్ది డాలర్ల నష్టం pakistan కు వచ్చేస్తుంది. ఒక్కొక్క షిప్ అండి, అసలు షిప్ కాస్టే చాలా ధర ఉంటుంది. అందులో మళ్ళీ కార్గో షిప్స్ అనేసరికి చాలా చాలా డబ్బులు వాటికి. అది కూడా ఫుల్లీ లోడెడ్ కార్గో షిప్స్ ఉన్నాయనుకోండి, గూడ్స్ తీసుకెళ్లేవి సిద్ధంగా ఉన్నాయనుకోండి, లేదు పోర్ట్కి వచ్చి ఇంకా అన్లోడింగ్ చేయకుండా లేదు కొంత అన్లోడింగ్ అయి ఉన్నాయనుకోండి, అంటే అందులో ఉన్నటువంటి వస్తువుల ధర మిలియన్ల కొద్ది డాలర్ల ధర ఉంటుంది ఒక్కొక్క వస్తువు. ఒక్కొక్క బ్యారెల్ కానీ అవన్నీ ఓపెన్ చేసినా కానీ అటువంటి గూడ్స్ అన్నీ కూడా వస్తుంటాయి. సో వాటన్నింటినీ ధ్వంసం చేసేసరికి నెక్స్ట్ వేరే షిప్స్, వేరే దేశపు షిప్స్ కరాచీ పోర్ట్ వైపు రావాలి అని అంటే ఆగుతాయి. యుద్ధం ఆగేంత వరకు రాకుండా అలా ఆగిపోతాయి. సో ఇవన్నీ pakistan కు నష్టాన్ని తెచ్చిపెడతాయి. సో మింగ మెతుకులేదు మీసాలకు సంపెంగ నూనె అన్నటువంటి సామెత చెప్తుంటారు, అది గుర్తొస్తుంది. అసలు వాడికి భారతదేశాన్ని తట్టుకొని నిలబడగలిగేంత సామర్థ్యం లేదు. అయినా కానీ కావాలని చెప్పి వాడి తీవ్రవాద స్థావరాలను ఫుల్గా డెవలప్ చేసుకుంటూ తీవ్రవాదులకు ప్లేస్ ఇస్తూ ప్రపంచం ముందు భిక్షాపాత్ర పట్టుకొని అడుక్కుంటూ దొంగేడుపులు ఏడుస్తూ వాడు ఈ పనులు చేస్తున్నాడు. సో భారత సైన్యం అండి త్రివిధ దళాలు రంగంలోకి దిగి తిప్పి కొడుతూ ఉన్నాయి. ఇక తట్టుకోవడం మాత్రం చాలా చాలా కష్టం వాడికి. ఇక రేపు సాయంత్రం వరకు చేతులు ఎత్తేస్తాడా, లేకపోతే ఇంకా ఇలాగే రెండు మూడు రోజుల పాటు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అప్పుడోటి ఇప్పుడోటి మిసైలు ప్రయోగం చేస్తూ అట్లే ఇంకా లాగుతాడా యుద్ధాన్ని అనేది pakistan చేతుల్లో ఉంది. pakistan ఎంత ఎక్కువగా లాగితే అంత ఎక్కువగా నష్టపోయేది pakistan, భారతదేశం కాదు. అదే విషయం. ధన్యవాదాలు.